ములుగు జిల్లా ఏటూరు నాగరం మండలం శుక్రవారం ఏటూరు నగరం మండలం రామన్నగూడెం గ్రామంలోని గోదావరి నది కరకట్టను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ చిత్రా మిశ్రాలతో కలిసి పరిశీలించారు మరి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ఈరోజు ఇరిగేషన్ వారితో కూడా ఈ కరకట్ట నిర్మాణం పట్లనే ఒక స్పెషల్ రివ్యూని కూడా ఏర్పాటు చేస్తున్నాం కొంతమంది కాంట్రాక్టర్లు వర్కులు పడుతున్నారు కానీ చేయడానికి ముందుకొస్తలేదు తీసుకుంటున్నారు పక్క పడిస్తున్నారు అట్లా దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క గోదావరి కరకట్ట నిర్మాణం పెండింగ్లో ఉంది అదే కాకుండా వేరే రాష్ట్రాల్లో వరద ఉధృతి వచ్చినప్పుడు కూడా ఈ కరకట్ట ఈ యొక్క వాల్ అంటే ఒక సెక్యూరిటీ వాళ్ళలాగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ డిజైన్ కూడా ఇప్పుడు మార్చుకొని కొత్త డిజైన్ తీసుకొచ్చుకోవడం జరిగింది తొందరలోనే ఈ యొక్క కరకట్ట నిర్మాణం కొత్త డిజైన్ తోటి జియో ట్యూబ్స్ జియో ట్యూబ్స్ అనే ఆ మోడల్ని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాము భవిష్యత్తులో కూడా ఈ ఏటు నాగరం కానీ రామన్నగూడెం కానీ మంగపేట కానీ ఈ గ్రామాలకు ఎలాంటి ముప్పు ముంపు రాకుండా ఉండడం కోసం అలాంటి చర్యలు చేపడుతున్నాం ఈరోజు తీసుకు ఈ వర్క్ తీసుకున్నటువంటి ఏజెన్సీ అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి నేను కలెక్టర్ గారు ఐటీడీఏ పిఓ గారు ఇతర అధికారులు అందరం కూడా రివ్యూ చేస్తున్నాం అందుకనే మార్నింగ్ నుంచి కూడా ఇదంతా పరిశీలించడం జరుగుతుంది ఎప్పటికప్పుడు అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని గతంలో మనకు వచ్చినటువంటి గోదావరి వరదలు కానీ అదేవిధంగా జంపన్నవాగు వరదలు కానీ ఇవన్నింటి దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఐటీడీఏలో ఒక రివ్యూ అయింది కలెక్టరేట్లో ఒక రివ్యూ అయింది మళ్ళీ కూడా ఈరోజు ఈ పెండింగ్ పనుల నిర్మాణానికి అదేవిధంగా తుప్పు పట్టినటువంటి షటర్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా రిపేర్ చేసుకోవడము అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తాను రాబోయే కాలంలో ఇలాంటి ప్రమాదాలు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఇమిడియట్లీ వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా ఈరోజు సంబంధిత అధికారులను కాంట్రాక్టర్ను కూడా మా రివ్యూ ద్వారా ఆదేశించబోతున్నాం